దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం సామెతల గ్రంథము 13వ అధ్యాయము 3వ వచనము. తన నోరు కాచుకునివాడు తన్ను కాపాడుకొనును, ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. చూడండి, అద్భుతమైన విషయాన్ని, వాక్య ధ్యానాన్ని దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. నీ నోటి మాటల ఫలము నువ్వు అనుభవిస్తావు. నిజమే, నీ నోరును నువ్వు ఎంత కంట్రోల్గా ఉంచుకుంటే అంతగా మనము దైవిక దీవెనలు పొందగలుగుతాం. సామెతల గ్రంథకర్త ఈరోజు మనకు వాక్యం ద్వారా తెలియపరిచిన విషయం ఏంటంటే, ఎవరైతే తన నోరును కాచుకుంటాడో, నోరును కాచుకోవటం అంటే తక్కువగా మాట్లాడితే ఎక్కువ దీవెనలు పొందగలుగుతాం. చూడండి, వదరబోతులాగా మాట్లాడి మనము దీవెనలు దూరం చేసుకోకూడదు. చాలా విషయాలను బట్టి మనము ఇలా మాట్లాడుతూ ఉంటాం. నన్ను ఎప్పుడు దేవుడు ఇంకా దీవిస్తాడో, ఎప్పుడు నా బ్రతుకు మారుతుందో, ఎప్పుడు నేను మార్చబడతానని చెప్పేసి ఇష్టానుసారంగా మన నోటితో మాట్లాడుతుంటాం. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం చెప్తుంది, తన నోరును కాచుకునేవాడు తన్ను కాపాడుకొను, ఊరకొనక మాట్లాడేవాడు తనకు నాశనం తెచ్చుకొనును. ఈరోజు మన నోటి మాటను బట్టే కొన్నిసార్లు నాశనం మనకు వస్తుంది కావచ్చు. ఒకసారి నిన్ను ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. నిజమే, గ్రహించు, అర్థం చేసుకో, నువ్వేం మాట్లాడుతున్నావు, నీ మాట అది దేవుడు మెచ్చే విధంగా ఉంటుందా? నాకు ఇంకా దీవెన రాలేదు, ఆశీర్వాదం రాలేదని ఇష్టానుసారంగా మాట్లాడుతుంది. నిజమే కావచ్చు, కానీ ఆయనను దేవుని వాక్యం చెప్తుందంటే నోటి మాటల ఫలమును పొందుతాం. అంటే రాలేదు, నిజమే, రాలేదనే విషయం నువ్వు పదే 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 మాటి మాటికి దీవించబడలేదు. అవును నిజమే, దీవించబడిన విషయాన్ని పదే పదే మాటి మాటికి అంటే అలాగే అయిపోద్దంట. దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు ఏది పలుకుతావో అది జరుగుతుంది. జరగలేనిది కూడా యేసునామంలో జరుగును గాక, జరిగింది, జరుగుతుంది అని విశ్వాసంతో చెప్పగలగాలి మన నోటితోటి. రోజు ప్రియ సహోదరి సహోదరుడా, మొత్తం అంతా కూడా నీ నాలుక మీదనే ఆధారపడి ఉంది, నీవు మాట్లాడే మాటల మీదనే ఆధారపడి ఉంది. నీవు నీ నోటితో మాట, నీ నోటి మాట ద్వారా నువ్వు కాపాడబడతావు. అదే నా నోటి మాట మంచి మాట అయితే కాపాడబడతావు, అదే చెడ్డ మాట అయితే నాశనంలోనికి వెళ్తాం. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నీ నోటితో ఏ మాట మాట్లాడుతున్నావు? లేదా కొన్ని సందర్భాల్లో చెడు మాటలు మాట్లాడే అవకాశం ఉంటుంది, కొన్ని సందర్భాల్లో బూతులు మాట్లాడతారు కొంతమంది. అందుకే కాచుకోవాలి, నోరును కాచుకోవాలి. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఎక్కువగా చూడండి, ఊరకొనక మాట్లాడేవాడు, ఊరకొనక, ఊరుకోరా, మాట్లాడకరా. సమస్య ఎక్కువ అవుతుంది అవడానికి కారణం అంటే మాట్లాడమే. నేను కరెక్ట్, నేను కరెక్ట్ అని చెప్పేసి మాట్లాడడం, ఊరుకోకుండా మాట్లాడడం. దాని ద్వారా ఏమవుతుందంటే నాశనం మన కుటుంబాలను ఏలుబడి చేసే అవకాశం ఉంటూ ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ఎక్కడి నుంచి మాట వింటున్నావు ఈరోజు, ఎందుకు ఈ విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు? కానీ ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకుని గుర్తుంచుకోవాల్సిన అవసరం అదేంటంటే, నీ నోటి మాట ద్వారా దాని ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు.
కాపాడబడాలన్నా నాశనం అవ్వాలన్నా నీకే ఆ మాటకే ఉంది, నీ నోటికే ఉంది. గుర్తుంచుకో. సమస్యలు ఉన్నాయి, అనారోగ్యాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, జాబ్ లేదు, పరిస్థితులు బాగలేవు, అన్నీ సక్రమంగా లేదు పరిస్థితి, పర్వాలేదు. అయినను ఏం చెప్పాలి? లేకునను నా దేవుడు ఇస్తాడు, ఆశీర్వదించబడపోయిన దేవుడు ఇస్తాడు, ఆరోగ్యం లేకున్నా నా దేవుడు నాకు ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, సంతోషం కుటుంబంలో లేకున్నా నా దేవుడు కుటుంబంలో సంతోషం సమాధానం ఇస్తాడు. ఒక నిరీక్షణతో అట్లా చెప్పగలిగిన వాడే ఒకరోజు ఖచ్చితమైన దీవెన ఆశీర్వాదం పొందగలుగుతాడు. ఏమో అండి, ఇంత ప్రార్థన చేస్తున్నా కానీ దేవుడు నాకు ఏమి ఇవ్వట్లేదని నువ్వు మాట్లాడేది నిజమే కావచ్చు, అది కరెక్టే. నువ్వు మాట్లాడే దాంట్లో నీకు న్యాయమే అనిపిస్తుంది, న్యాయమే కదా, నిజమే రా, నేను ఏం పొందుకోలే కదా అంటున్నావు. కానీ దేవుని వాక్యం చెప్పట్లేదు. పొందుకోకపోయినా కూడా నువ్వు నా దేవుడు నాకు ఇస్తాడు అని అంటే ఒక స్థిర ధైర్యంతో విశ్వాసంతో చెప్పగలిగితేనే నీవు ఆ దీవెనను పొందగలుగుతావు, ఆశీర్వాదాన్ని, ఆరోగ్యాన్ని చూడగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎవరెవరో ఏదేదో మాటలని చెప్పేసి ఆ మాటలను బట్టి నువ్వు బాధపడకూడదు. ఆ మాటలను బట్టి గుర్తు చేసుకుని నీవు కృంగి కృషించిపోకూడదు. దేవుని వాక్యాన్ని బట్టి చూడాలి, దేవుని వాక్యం మాటలు వినాలి. ఎంతమంది ఎన్నన్నా కానీ దేవుడు తన జీవితంలో ఎన్ని మేలులు మన జీవితం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడో ఎన్నైనా ఇస్తాడండి. ఒకటి కాదు, రెండు కాదు, వందల దీవెన ఆశీర్వాదాలు ఇస్తాడు. పొందుకోగలుగుతావా? దావీదు విషయంలో, దావీదు మహారాజు విషయంలో, యోసేపు విషయంలో దేవుడు ఎన్ని చేశాడు? వారు మాట్లాడలేదు. దావీదు అన్నలు ఇష్టానుసారంగా మాట్లాడారు, యోసేపు అన్నలు ఇష్టానుసారంగా మాట్లాడారు. మాట్లాడలేదు దావీదు, సైలెంట్గా ఉన్నాడు. సైలెంట్గా గొర్రెలు కాసుకున్నాడు దావీదు, సైలెంట్గా ఉండిపోయాడు యోసేపు. ఒకరోజు ఆయనను గొప్ప స్థాయిలో దేవుడు నిలబెట్టాడు. కనుక నీ నోరు నువ్వు కాచుకో, నిన్న దేవుడు గొప్ప స్థితిలో నిలబెట్టును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ వందనాలు, స్తోత్రం నాయన. ఇదిగో తన నోరు కాచుకునేవాడు తన్ను కాపాడుకొనును, ఊరు కొనక మాట్లాడేవాడు నాశనం తెచ్చుకొని అంటున్నావు కదా. అయ్యా, మేము ఊరు కొనక ఇష్టానుసారంగా చెడు మాటలు మాట్లాడేది ఉండకూడదు. నీ నామాన్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మా జీవితం అద్భుతం జరిగింపచేయండి, సహాయం తెచ్చేయండి. మా నోరుని మేము కంట్రోల్ చేసుకుని సహాయం తెచ్చేయండి. మేము భూమి మీద ఉన్నాం, మీరు ఆకాశం మీద ఉన్నారు కనుక తండ్రి, మా మాటలు కొద్దిగా ఉన్నట్టుగా సహాయం చేయమని యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.